ఓం నమః పరమహంసాస్వాదితచరణకమలచిన్మకరందాయ భక్తజనమానసనివాసాయ శ్రీరామచంద్రాయ విశ్వసర్గ విసర్గాదినవలక్షణలక్షితం శ్రీకృష్ణాఖ్యం పరం ధామ జగద్ధామ నమామ తత్. యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ఈ నాలుగవ శతజయంతి ఉత్సవ వేడుకలు నాన్నగారికి అత్యంత ఇష్టమైనటువంటి కరీంనగర్ పట్టణంలో జరగడము సంతోషాన్ని కలుగజేస్తుంది. మిగతా గ్రామాల్లో జరిగేటువంటి శతజయంతి ఉత్సవాలకి కరీంనగర్ నగరంలో జరిగే ఉత్సవాలకి తేడా చాలా ఉండాలి, ఉన్నది కూడా. కారణం ఏమిటంటే విద్యాపీఠము నూటికి డెబ్భై శాతం మంది విద్యార్థులు కరీంనగర్ నుంచే రావడము, ఇక్కడి నుంచే వాళ్ళంతా కూడా అధ్యయనం చేయడం. అందువల్లనే మా వేణు చెప్పినట్టుగా కొంత అక్కడ అలవాట్లు కూడా మారి పచ్చడి నుంచి పప్పు పులుసుకి మారడం జరిగింది. కారణం ఏంటంటే ఇక్కడి వాళ్ళ యొక్క ప్రాబల్యం వల్ల జరిగింది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే మంత్రశాస్త్రంలో మనకు ఒక శ్లోకం ఒకటి ప్రసిద్ధంగా కనపడుతుంది. గురు శిష్యౌ ఉభౌ మోహాత్ అపరీక్ష పరస్పరం. గురు శిష్యౌ ఉభౌ మోహాత్ అపరీక్ష పరస్పరం దదన్ గృహ్ణన్ ప్రాప్నుయాత్తౌ పిశాచతాం అని ఒక మంత్రశాస్త్ర శ్లోకం ఒకటి ఈ సందర్భంగా ఈ వేదికగా నేను, ఎందుకంటే ఈ మధ్యకాలంలో గురువులు శిష్యులు చాలామంది మాకు మంత్రదీక్షిస్తారా, లేకుంటే మాకు ఆయన గురువు ఈయన గురువు ఈయన అట్ల గురువు ఈయన ఇట్ల గురువు అని చెప్పి సోషల్ మీడియాగా ఈ గురు శిష్య సంబంధాన్ని చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ శతజయంతి ఉత్సవాలని జరుపుకుంటున్న మనము అసలు నిజమైన గురు శిష్య సంబంధం ఏమిటి అంటే, గురువు శిష్యుడు ఇద్దరము పరస్పరం ఒకరినొకరు పరీక్షించుకొని ఎంచుకోవాలట. ఎవరిని పడితే వాడిని గురువుగా ఎంచుకోవద్దు, ఎవరిని పడితే వాడిని శిష్యుడిగా ఎంచుకోవద్దు అని ఈ మంత్రశాస్త్ర వాక్యం చెప్తుంది.
గురు శిష్య ఉభౌ మోహాత్. మోహం ఏమిటి అంటే, ఓహే శిష్యుడిని నేను కూడా ఇవాళ దీక్ష చేస్తా, నేను కూడా పూర్ణ దీక్ష చేస్తా అని అనుకునే శిష్యులు కొంతమంది. లేదు లేదు పది మంది శిష్యుల్ని పెంచుకున్న నేనే గొప్ప గురువునే అని ఆయన అవుతా అని చెప్పి గురువులు. ఇట్లా గురు శిష్య ఉభౌ మోహాత్ అపరీక్ష పరస్పరం. ఒకరినొకరు గనక నిజంగా పరీక్షించుకోకుండా అయితే ఏమవుతుంది అంటే స్పష్టంగా చెప్పారు, దదన్ గృహన్. ఏమవుతుంది అంటే ప్రాప్నుయాత్ తౌ పిశాచతాం, తౌ అక్కడన్వయము, గురు శిష్యా ఉభౌ. మన ప్రాప్నుయాత్ ఏకవచనం ఉంది కదా, తౌకు ప్రాప్నుయాత్ ఎట్లా అని సందేహం రాకుండా గురు శిష్యా ఉభౌ తౌ ప్రాప్నుయాత్, ఎవరు దదన్ గృహన్ ప్రాప్నుయాత్ ఇది అత్ర సమన్వయ. ఉద్దేశ్యం ఏమిటి అంటే ఈ ఊళ్ళో కూడా నాన్నగారి యొక్క అనుగ్రహం అని వాళ్ళు చెప్పారు. భగవంతుని యొక్క కృప వల్ల మహేశ్వరుడు వేణు ఇద్దరు శాస్త్రాధ్యయనం చేసి వచ్చిన తర్వాత ఎందరికో గురువులుగా వారు మంత్రదీక్ష ఇచ్చారు. ఇవ్వడమే కాదు, వారిని అందరినీ ఆ మహా అంటే ఆ మార్గంలో నడిపిస్తున్నారు. ఆ మధ్య ఎవరెవరో చెప్పారు, నాకు ఏం చెప్పారో ఎవరో చెప్పారు, కానీ కరీంనగర్లో రిక్షావాడు కూడా మహాదేవ అంటాడు అని చెప్పాడు. మరి మహాదేవ ఎందుకంటాడంటే మరి గురువు యొక్క ప్రభావం ఉంది కాబట్టి అంటాడు. ఎందుకు ఈ ఈ మాటలు చెప్తున్నానంటే, నాన్నగారు మరణించి నలభై మూడు సంవత్సరాలు, నలభై ఐదు నలభై ఏళ్ళు అయింది. ఎనభై ఐదులో అంటే నలభై ఐదేళ్ళు అయింది. నలభై ఐదేళ్ళు ప్రతి సంవత్సరం శ్రాద్ధము పెడుతూనే ఉన్నాం, కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఏటా శిష్యులు వస్తూ ఉన్నారు, అందులో భాగస్వామ్యం వహిస్తూనే ఉన్నారు. ఎందుకో ఒకానొక సందర్భంలో ఎవరో ఒకరు నన్ను, గురువారు ఈ క్రోధినామ సంవత్సరం క్రోధన నామ సంవత్సరం ఒకటేనా అని అడిగినందువల్ల, ఓహో క్రోధన నాన్నగారి సంవత్సరం కదా అని చెప్పి కేవలం నేను ఏమి మెసేజ్ ఇచ్చానంటే, ఈ సంవత్సరము ఫాల్గుణ బహుళ పంచమి రోజు ఫాల్గుణ బహుళ పంచమి రోజు నూరవ సంవత్సరం ప్రవేశిస్తుంది కాబట్టి విద్యార్థులకు సమాచారం కోసం ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను, నూరేళ్లు వారికి నిండాయి అని చెప్పడం జరిగింది. చెప్పినంత మాత్రం చేతనే ఏ అయితే అయిందిలే, ఎవరికో ఈ సందేశం ఎవరికి కాదు ఎవరికి కాదు అయితే అయిందిలే అని చెప్పి వదిలేసినా అయిపోయేది, వదిలేయకుండా పట్టుకున్నా వంతుకు పట్టుకున్నా అయిపోయేది. నేను కూడా ఆరంభం చేసినప్పుడు ఏమనుకున్నానంటే ఒక కార్యక్రమం చేద్దాము అని అనుకున్నాను. అనగానే ఆరంభమైనప్పుడు ఏమొచ్చింది అంటే కాదు కాదు మనం ఒక మూడు నాలుగు చోట్లైనా కార్యక్రమాలు చేయాలి అని మరొకటి వచ్చింది. దర్శనం వెంకన్న గారు ఏమన్నారంటే, అన్నయ్య ఎప్పుడో ఎనిమిదేళ్ల క్రితమే నేను అసలు శాస్త్రి గారి పేరు మీద ఒక ఐదు వందల పేజీల పుస్తకాన్ని శాస్త్రి గారి చరిత్రకు సంబంధించి అనుకున్నాను. మనం మీటింగ్ కూడా పెట్టుకున్నాము. ఆ రోజు మహేష్ అన్న వాళ్ళ అమ్మగారు కమల కమలమ్మ చిన్నమ్మ అదే రోజు బ్రహ్మీభూతులు అయినందువల్ల ఆ మణిద్వీపానికి వెళ్ళినందువల్ల దాన్ని మనం ఆ రోజు వాయిదా వేసుకున్నాము. అలాగే ఉంది కాబట్టి అలా వద్దు, కనీసం మనం ఇందులో మూడు నాలుగు అయినా సమావేశాలు పెట్టుకుందామని ఒక సూచన చేశారు. చేస్తే సరే అనుకున్నాం. అయిన తర్వాత మళ్ళీ దానికి రూపకల్పన చేస్తున్నాం. అట్లా కాదు, శిష్యులందరూ కూడా ఎవరి గ్రామంలో వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మేము తప్పకుండా చేస్తామన్నారు. అప్పటికప్పుడుగా చేస్తూ వచ్చారు. కాబట్టి ఈ అపరీక్ష శిష్య స్వీకరణ జరగలేదు, శాస్త్రి గారు చేయలేదు, పరీక్షించే చేశారు. కాబట్టి ఆయనకి పిశాచత్వం అనేది ఉంటుందని అనుకోనే అనుకోను. ఇక శిష్యులమైనటువంటి మనం కూడా గురువును పరీక్షించే తీసుకున్నాం కాబట్టి ఇది ఒకటనుకుంటే మూడై, మూడనుకుంటే పన్నెండు అయి ఇప్పుడు పన్నెండు మాసాలు ఆ గురుగారి యొక్క ఈ తపస్సుని చేయడానికి మనం ముందుకు వచ్చాం. కాబట్టి గురు శిష్య ఉభౌ మోహాత్ అన్నది మనకు మోహం లేదు, ఎందుకంటే ఆయన మనకు మంత్రదీక్ష ఇచ్చాడు కాబట్టి ఆయన అటువంటి మోహం వల్ల ఆయన ఇవ్వలేదు, అటువంటి మోహం వల్ల మనం తీసుకోలేదు. కాబట్టే ఈ దదన్ గృహన్ ప్రాప్నుయాత్తౌ పిశాచతాం అన్నటువంటి దుర్గతి ఆయనకి ఎట్లాగూ పట్టలేదు, మనకు కూడా పట్టకూడదు, పట్టొద్దు అని అనుకునే మనందరం కూడా ఇవాళ ఈ కార్యక్రమాల్ని చేస్తున్నాం. అయితే నేనేమంటున్నానంటే కార్యక్రమాలు చేస్తున్నాము, బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. అయితే చూడండి, ఇవాళ కూడా ఎంత భక్తి శ్రద్ధలతోని అంటే నామకే వాస్తే చేయొచ్చు. ఇవాళ మా ప్రాంతంలో కూడా అప్పుడప్పుడు ఆయన దీక్ష శ్రీ శ్రీ విద్యా దీక్ష దుర్గా దీక్ష అనే పేరుతో ఇచ్చి ముగించాడు. వాళ్ళు ప్రతి నెల సమావేశాలు చేస్తూ ఉంటారు. ఎలా ఉంటాయంటే ఏదో మొక్కుబడిగా అక్కడ ఏదో వచ్చిన వాళ్ళు వస్తారు, పోయిన వాళ్ళు పోతారు, గురువారిని కలుస్తారు పోతారు. అట్లా కాదు, వైదిక విధానంలో మనందరం కూడా ఇక్కడ కార్యక్రమాల్ని మనం చేసుకొని గురు చరణ పూజ చేసి, నేను కూడా ప్రాణప్రతిష్ఠ అయిన రోజు నుంచి ఆ చరణాలను ఇంట్లో పెట్టుకొని దానికి ప్రతినిత్యం కేవలం అంటే పంచోపచార పూజ మాత్రమే, అంటే అతిగా చేయడానికి అవకాశం నాకు కూడా లేదు కాబట్టి పంచోపచార పూజ చేస్తూ చేస్తున్నాము. నెలకోసారి కార్యక్రమాన్ని చేస్తున్నాము. అయితే ఒకటి నేను నా విజ్ఞప్తి ఏంటంటే, మనం ఎవరము మోహం వల్ల శిష్యులం కాలేదు, మోహం వల్ల ఆ ఇద్దరు, ఒకరు విశ్వనాథ శాస్త్రి గారు, రెండవది బ్రహ్మానంద తీర్థులు పూర్వాశ్రమంలో మాణిక్య స్వామి వారు కూడా, ఉభయులు కూడా మనకి వాళ్ళ శబ్దోచ్చారణ తప్పు లేకుండా వస్తుంది అంటే మనకు వేదాన్ని బోధించినటువంటి పూర్వాశ్రమంలో మాణిక్య సోమయాజుల వారి యొక్క పరిపూర్ణ ఆశీర్ అనుగ్రహం తప్ప మరొకటి కాదు. అదేవిధంగా శబ్దములు తప్పులు లేకుండా వస్తున్నాయంటే ఆ మహోమా మహోపాధ్యాయ అంకించు అంటించుకున్న బిరుదు కా కానటువంటి మహావ్యక్తి శాస్త్ర విశ్వనాథ శాస్త్రి గారి యొక్క అనుగ్రహ విశేషం వల్ల శబ్దశక్తి వచ్చింది. కాబట్టి నేను మన ఇద్దరము అంటే అటు మనము అటు గురువారు కాదు ఇటు మనము కాదు. కాబట్టి నా విజ్ఞప్తి ఏమిటి అంటే ఈ పన్నెండు మాసాలు ఈ కార్యక్రమాన్ని అందరం చేసుకుందాం. మనము సంవత్సరం ముందే తేదీలు నిర్ణయించుకున్నది కూడా అందుకోసమే. ఏదో అత్యవశ్యమై మానేస్తే మానేద్దాం కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే కొంత అనారోగ్య కారణం వల్ల మానేయడం ఉండొచ్చు, లేదా ఓసారి తప్పనిసరి పరిస్థితుల్లో మానేయడం ఉండొచ్చు. కానీ ఎవరు ఎవరు ఊళ్ళో కార్యక్రమానికి వాళ్ళే వస్తామని మాత్రం దయచేసి అనుకోకండి. ఇది నేను పుత్రుడిగా చెప్పట్లేదు, శిష్యుడిగా నేను చెప్తున్నా. కాబట్టి దయచేసి నా ఒక్క ఈ విజ్ఞప్తిని అందరూ మన్నించి ఇక్కడి నుంచి జరగబోయే ఒకవేళ మీకు ఏదైనా అభ్యంతరకరమైన పరిస్థితే ఉంది, వచ్చే నెల ఏదో చుంచనకోటలో కార్యక్రమం మన లలితావతి ఏర్పాటు చేశాడు, వచ్చే నెలలో తేదీగా ఏర్పాటు చేశాడు. సమస్య ఉంటే తేదీ మారుద్దాం, సమస్య ఉంటే ఇంకో చేద్దాం, కానీ రాకుండా మాత్రం విద్యార్థులు ఎవరు ఉండకండి. ఎందుకంటే స్మరి మళ్ళీ స్మరణ ఎన్ని రోజులు చేస్తామని నాకు తెలిసి నేను నేనైతే సంవత్సరం అనుకోవట్లేదు. అందుకే దయచేసి చెప్తాను, నేను ఒక చిన్న మాట చెప్తాను. ఇది అంటే పొగడ్తకు చెప్పడం లేదు. నేను ఉద్యోగరీత్యా మూడు పోస్టులకు అధికారిగా ఉన్నప్పుడు కూడా మా మాణిక్య సోమయాజుల వారి పూర్వాశ్రమంలో మా గురువుగారి కార్యక్రమం ఒక కాశీలో జరిగిన కార్యక్రమానికి తప్పించి ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా నేను నా భార్యతో సహా సెలవు పెట్టి అక్కడికి నేను వెళ్ళేవాడిని. అంటే ఇప్పుడు నేనేదో గొప్ప మీరు తక్కువ అనలేదు, ప్రయత్నం చేయమంటున్నాను. ప్రయత్నం చేసి తప్పకుండా శిష్యులందరూ ఇంకా జరగబోయే కార్యక్రమాలు మనకు తొమ్మిది తొమ్మిదో ఎనిమిదో ఉన్నట్టు, నాలుగు అయ్యాయంటే ఎనిమిది ఉన్నట్టు పన్నెండిట్లో. అయితే పదమూడవది మళ్ళీ మార్చిలో రవీంద్ర భారతిలో దర్శనం వెంకన్న గారి ఆధ్వర్యంలో జరగ అంటే ఆధ్వర్యం ఉంటే వారి యొక్క సూచనల మేరకు నేను వారికి అక్కడ డైరెక్టర్ కూడా నా శిష్యుడే కాబట్టి ఆయన హరికృష్ణ మామిడి హరికృష్ణ నేను లేఖ పెట్టడము, ఆ రవీంద్ర భారతి బుక్ చేయడం కూడా అయిపోయింది. మార్చి పద్నాలుగు పదిహేనవ తేదీల్లో హైదరాబాద్ కార్యక్రమం ఆ హరికృష్ణ గారు అంగీకరించారు వెంకన్నాది. ఆ రెండు రోజుల కార్యక్రమం అక్కడ ఉంది. దాని వరకు జరుగుతున్న అన్ని కార్యక్రమాల్లో ప్రతి విద్యార్థి తప్పకుండా సకుటుంబంగా వచ్చే ప్రయత్నం చేయండి. కారణం ఉంటే మానుకోవడం వేరు. మీరు పెద్దవాడిని అనుకుంటారో లేకుంటే మనం మళ్ళీ అంటే పెద్దల ఆశీస్సులతో ముందుకు అదే పద్ధతిలో వెళ్ళాలని అనుకుంటాము. కాబట్టి దయచేసి అట్లా వస్తే కనుక శాస్త్రి గారి మనస్సు పరిపూర్ణమవుతుంది. మనము వేణు నీకు ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగలేకుంటే బాగున్నప్పుడైతే వచ్చే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే అదే అర్చన కూడా ఏం కష్టంగా, నేను కూడా నాకు ఇవాళ మంగళవారం బగళాముఖి అర్చన ఉంది. ఇవాళ రాత్రే వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న మబ్బులు లేచి అర్చన చేసుకొని మళ్ళీ బయటపడ్డారు. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే ఏమీ లేదు, ఇది మనస్ఫూర్తిగా మనం చేయాల్సినటువంటి కార్యక్రమం. అప్పుడు ఏమవుతుందంటే అంతఃకరణ శుద్ధితో కనుక ముందుకు వెళ్తే, పొద్దున మా వేణు మహేశ్వరులు ఇద్దరూ మనకు అద్భుతమైనటువంటి బ్రహ్మసూత్ర భాష్యమే అయినా అది నిజంగా శాస్త్రి గారి పరి విషయంలోనే పరివసితమవుతుంది. అంతస్తద్ధర్మాధికరణంలో, అదేనా ధర్మోపదేశాధికరణంలో మా గురువుగారు, అంటే అప్పుడు సమయం లేదు, ఆ ఒక్క మాట చెప్పి ముగిచ్చేస్తాను. మా గురువుగారు మా ముగ్గురికి పాఠం చెప్పిన గురువు ఒక్కరే, కృష్ణ జోషి గారు. అదే ఆ అధికరణం పాఠం చెప్తున్నప్పుడు పాఠాంతంలో ఒకటి అద్భుతమైన శ్లోకం చెప్పేవారు. చిచ్చుకాచార్యుల వారు చెప్పినటువంటిది, అస్థిభాతి ప్రియం రూపం నామచేత్యంశ పంచకం ఆద్యత్రయం బ్రహ్మరూపం జగద్రూపం తతోద్వయం. అదే ఆ అక్షర రూపంలో కానీ సూర్యమండలంలో కానీ నామరూప శబ్దాలతో చెప్పబడుతున్నటువంటిది ఏదైతే ఉందో అది కేవలం నామమాత్రమే. నామమాత్రములు జగద్రూపములు, తత్పూర్వములు. దర్శనం వెంకన్న గారు ఉన్నారు ఇక్కడ సీట్లు అంటే దర్శనం వెంకన్న మాత్రమే జగత్తు ఉన్నాడు అన్నది కనపడుతున్నది పరబ్రహ్మతత్వమే అక్కడ. అదే అంతస్తద్ధర్మోపదేశంలో ఉన్నటువంటి అద్వైతము. అదే విశిష్టాద్వైతానికి ద్వైతానికి పూర్తి భంగం భంగాన్ని కలిగించినటువంటి బ్రహ్మసూత్ర భాష్యాల్లో, ప్రస్థానత్రయంలో విశిష్టమైన బ్రహ్మసూత్ర భాష్యాల్లో అంతస్తధర్మోపదేశంలో కానివ్వండి, తత్వ సమన్వయాత్ అనేటువంటి సమన్వయాధికరణంలో కానీ చెప్పినటువంటి అద్వైత సిద్ధాంతం ఏదైతే ఉందో అది శాస్త్రి గారి విషయంలో పూర్తిగా పరిణతమైంది. కాబట్టి ఆయనకు విద్యార్థి అయినా శిష్యుడైనా ఒకటి మా వేణు చెప్పినట్టుగా నాకు చెప్పులు కొనివ్వాలంటే ఆయన కాదు, వేణు పర్మిషన్ కావాలి. కీసు వేణు దగ్గర ఉండేవి, వేణు బీరువా తాళమో పట్టి తాళమో ఓపెన్ చేసి నాకు డబ్బులు ఇవ్వాల్సిందే. కాబట్టి గురు గురు శిష్యుల యందు భేదభావము లేనటువంటి ఆ గురువుకు మనము భేదభావం లేకుండా మనం గనక మనం అర్చిస్తే అంతకన్నా ఎక్కువ ఈ శతజయంతి ఉత్సవాలు చాలామంది చేస్తారు లోకంలో. శతజయంతి అంటే చేయవద్దు, ఎంత చక్కగా అంటే ఇవాళ చివరికి మా మహేశ్వరుడైతే తన ఆత్మను పణంగా పెట్టి అష్టోత్తర శతనామాలు రాశారు. అష్టోత్తర శతనామాల్లో నిజంగా చివరికి మహేశ్వరుడే కనబడతాడు. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే ఈ శతజయంతి ఉత్సవాలు నామకే వాస్తే మనం చేసుకోవద్దు. ఇక మిగిలినటువంటి తొమ్మిది ఉత్సవాలకి సకుటుంబ సపరివారంగా అందరం వచ్చి చేద్దాం. ఇందులో గొప్ప తక్కువ వద్దండి, దయచేసి వేదిక మీద కూడా కూర్చుంటాం. నేను ఇంతకుముందు నిజామాబాద్ చెప్పాను, వేదిక కూడా మనం మారుస్తూ పోదాం, ఎందుకంటే అందరం పంచుకుందాం, అందరం చెప్పుకుందాం. ఏంటంటే అప్పుడు మాట మా నాన్నగారు అన్నారు, ఏంటంటే పెద్దవాడు కాబట్టి ముందు వాడు ఉన్నాడని. పెద్దవాడిని అంటే శాస్త్ర శాస్త్రాధ్యయనం విషయంలో వయస్సు మా బావగారు కురు వృద్ధులు, ఆయన ఆయన మాకున్నాడు, ఇది విద్యార్థి. అంతకన్నా వృద్ధుడు ఆ పాఠశాలలో మొదటి విద్యార్థి మా పురుషోత్తముడు, పురుషోత్తమ శర్మ, క్షమించాలి, దారూరు పురుషోత్తమ శర్మ గారు. ఇలా అందరూ ఉన్నారు. ఏమైనా ఆ విద్యాపీఠము ఇద్దరు మహాపురుషుల యొక్క ఆత్మ, అది విస్మరిస్తే మన ఆత్మను మనం విస్మరించినట్టు. కాబట్టి ఆత్మవిమర్శ చేసుకునే వాళ్ళు ఎవరం కూడా దయచేసి శతజయంతి ఉత్సవాలు కానివ్వండి, నేను చంద్రశేఖరునికి, నాకు ఎందుకంటే అందరి మీద కన్నా ఎక్కువ స్వాతంత్ర్యం చంద్రశేఖరుని మీద, చంద్రమౌళి మీద కొంచెం ఉన్నాయి. ఎందుకంటే వాడు ఇంతకుముందు చెప్పారు, వాళ్ళు నాన్నగారు మరణించాక నడిపించిన విద్యాపీఠంలో ఈ చివరి ద చివరి దశ అంతా వచ్చింది. వాడు వాడు కూడా ఏమన్నా అంటే, అన్న మనం వేద పాఠశాల అంటే మనకు ఉద్దేశం ఉంది, వేద పాఠశాల స్థాపిస్తే బాగుంటుందేమో అని, కానీ నిజంగా నా ధైర్యం అయితే సరిపోవట్లేదు మహేశ్వర. ఇవాళ వేద విద్యాపీఠం స్థాపించడం అంటే అంత సులభమైంది కాదు. పెట్టుకున్న ఒకటే నిజంగా అమ్మ అనుష్ఠానం కాబట్టి, అది జీవితం కాబట్టి చేస్తున్నాము కాబట్టి అది అవుతుందో కాదో తెలియదు. కానీ ఇక్కడికైతే మనం అందరం కలిసి ఆ గురువుల యొక్క సేవ చేయడంలో సద్బుద్ధితో, ఆత్మార్పణ బుద్ధితో, అవకాశం ఉన్నప్పుడు కూడా మనం మానకుండా సకుటుంబంగా వచ్చి ఆ రోజు నాలుగు మాటలు మాట్లాడుకుందాం. పోయినసారి ఇంకో సూచన ఎవరో చేశారు, ఇది ఒక్క పూట అయితే అయిపోతలేదు, ఆ రోజంతా ఉండేటట్టు మధ్యాహ్నం వరకు పూజ, సాయంత్రం సభ పెట్టుకుంటే ఎంతసేపు అయినా ఎంతమైనా మా మాట్లాడవచ్చు అన్నారు. ఏదైనా అన్నిటికీ వేదిక కరీంనగరే కాబట్టి, చివరికి భోజనంలో పప్పు పులుసుతో సహా భోజనం నిర్ణయించింది కరీంనగరే కాబట్టి, ఆ ఉత్తరత్వ చేయబోయేటువంటి ఆ తొమ్మిది కార్యక్రమాలు కూడా ఎట్లా ఉండాలో కరీంనగర్ వేదికగా ఇక్కడ నిర్ణయించుకొని ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరోసారి గురువులు ఉభయుల్ని ప్రార్థన చేద్దాం మనం. అందుకే నేను మా నాన్నగారి శ్లోకంలో కూడా అనసూయ శివానంద నాథశ్రీ గురుపాదుకామని చెప్పి వాళ్ళిద్దరికి ఏం లేవు, మా అమ్మ బోళ్ళు కడిగేది అని చెప్పి చంద్రశేఖరుడు అంటాడు. ఆమె బోళ్ళు కడుగు కాదు, వంటవాడు రాకుంటే వంట వంట వండేది, చిన్నపిల్లలు విద్యార్థులుంటే కంచాలు ఎత్తేది. కాబట్టి ఆ ఇద్దరికి ఏమిందంటే శిష్య వాళ్ళు ఎలాంటి శిష్యహృద్ భావన వేద్యం, ఏ శిష్యుడికి అర్థమవుతారో అర్థమవుతారు, అర్థం కాని శిష్యుడికి అర్థం కారు. కాబట్టి శిష్యహృద్భావన వేద్యాం నౌమి శిష్యైక జీవనం. వాళ్ళ జీవితం అంతా ఎలాంటిదంటే కేవలం శిష్యులు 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 తప్ప మరొకటి. చిన్నపిల్లలైనా అద్వైత సిద్ధి కొనిచ్చారు, చిన్నపిల్ల చిన్నపిల్లలైనా వేదార్థ పారిజాతం కొనిచ్చారు, చిన్నపిల్లలైనా పూర్ణదీక్ష ఇచ్చారు. కాబట్టి అటువంటి గురువుల్ని, అలాగే మా గురువు మా వేదం గురువు గారు కూడా అంతే, ఆయన మమ్మల్ని కూడా వాళ్ళ ఇంట్లో పెళ్ళో కార్యక్రమం అయితే మమ్మల్ని కాదు ఇంకా మాకన్నా చిన్నవాళ్ళు కూడా పట్టుకొని పెద్ద యతీశ్వరుల ఇంటికి వస్తే ఎంత గౌరవిస్తారో అంతకన్నా ఎక్కువ గౌరవించి మేము భయపడి పారిపోయేంత గౌరవించి దగ్గర తీసి చేసేవాళ్ళు. కాబట్టి ఆ ఇద్దరు గురువుల యొక్క ఆత్మ నువ్వు పరిపూర్ణమయ్యేటట్టుగా, ఆ ఇద్దరి గురువుల యొక్క ఆత్మ తృప్తి చెందేట్టుగా ఈ సంవత్సరమే కాదు సంవత్సరం తర్వాత కూడా మనం ఆ ఇద్దరి కార్యక్రమాలు, ఎందుకంటే అంటే నేను అనొద్దు కానీ మా వేదాధ్యాయ అధ్యయనం చెప్పినటువంటి మా మాణిక్య సోమయాజుల వారి పూర్వాశ్రమంలో వారి శతజయంతికి పిల్లలు ఉంటారు కానీ మేమైతే ఉండమేమో బహుశా. కాబట్టి అంటే సత్యం చెప్తున్నాను, ఇంక ఇరవై ఏళ్ళంటే చెప్పలేం. ఉన్నాం కాబట్టి అదృష్టవంతులం. ఇప్పుడు ఈ శతజయంతిలో ఉన్నాం కాబట్టి అదృష్టవంతులం. ఆ ఆ శతజయంతి చేసేది నెక్స్ట్ తరం మీదనే బాధ్యత పెడతాం కాబట్టి మేము, కాబట్టి ఇప్పుడు మమ్మల్ని పెద్దలుగా గౌరవిస్తారో లేదా మరి మేము తర్వాతంతా నిర్వహించేది మీరే అని మమ్మల్ని ఆదరిస్తారో మీ ఇష్టం. కానీ దయచేసి నేను ఈ సభాముఖంలో కరీంనగరే మార్పుకు ముందు రావాలి కాబట్టి ఇక్కడి నుంచే వేదిక మించి కోరుతున్నాను. ఉత్తరత్ర జరిగే కార్యక్రమాల్లో దంపతీయుక్తంగా అందరు రండి, వీలు కాని వాళ్ళు రావద్దు. ఎందుకంటే అయ్యో ఇంత కఠినమైన శాసనం చేశాడని చెప్పి వద్దు, అది శాసనం కాదు ప్రార్థన మాత్రమే అని చెప్పి తెలియజేస్తూ హర హర మహాదేవ హర.